TV triple nine news కి స్వాగతం. ఈ రోజు సూర్యాపేట జిల్లా తుంగతుర్తి నియోజకవర్గంలోని గొట్టిపర్తి గ్రామంలో కేతిరెడ్డి ఆనకట్టను పరిశీలించారు. ఆనకట్టకు మరమ్మతులు చేయాలని, అతి త్వరలో ఎస్ఆర్ఎస్ నీళ్లు కూడా విడుదల కాబోతున్నాయని మాట్లాడుతూ సంబంధిత ఇరిగేషన్ అధికారులకు సూచించారు తుంగతుర్తి శాసనసభ్యులు మందుల సామేలు.
ఆనకట్ట
కేతిరెడ్డి ఆనకట్ట. ఈ ఆనకట్ట ద్వారా ఎక్కడెక్కడ పడుతుందంటే ఈ కాలువ నీళ్లు గొట్టిపర్తి, గొట్టిపర్తిలో మూడు చెరువులు, ఒకటే చెరువు, రావులపల్లి ఒక చెరువు, మానపురం, కుక్కడం, మద్దిరాల, కుంటపల్లి, మద్దిరాల,
రావులపల్లి, మానపురం, కుక్కడం, మద్దిరాల, ముకుందపురం.
ముకుందాపురం, గొలుసుకట్టు చెరువులు.
గొలుసుకట్టు కాలువ సార్, గొలుసుకట్టు కాలువ, గొలుసుకట్టు కాలువ.
ఇప్పుడు చెప్తే మంచి స్టార్ట్ చేయరు. ఇక్కడ మనము తుంగతుర్తి మండలం గొట్టిపర్తి విలేజ్లో, గొట్టిపర్తి గ్రామం పెద్ద గ్రామం. ఈ గ్రామానికి దాదాపు ఇరవై వేల రెవెన్యూ ఉంటుంది. ఇక్కడ ఇరవై వేల ఆయకట్టు, ఇది ఇరవై వేల ఎకరాల ఆయకట్టు. అయితే వెనకట దాదాపు వంద సంవత్సరాల కిందనే అక్కడి నుంచి వచ్చే బయ్యన వాకు కేతిరెడ్డి ఆనకట్ట, కేతిరెడ్డి కేతిరెడ్డి ఆనకట్ట అని అక్కడ నిర్మించడం జరిగింది. అది ఏ ఊరు దగ్గర? అది మామిడాల దగ్గర ఈ బయ్యన వాకు అడ్డం కట్టిరు.
మామిడాల,
కట్టడం వల్ల ఆ నీళ్ళన్నీ కూడా ఇక్కడ లెఫ్ట్కు లిఫ్ట్ అయ్యి ఈ నీళ్లతోని గొట్టిపర్తి, రావులపల్లి, మానాపురం, కుక్కడం, కుంటపల్లి, ముకుందాపురం, మద్దిరాల, ముకుందాపురం దాదాపు పదిహేను గ్రామాలకు ఇది వ్యవసాయ రంగానికి పనికొచ్చే కాలువ ఇది.
మద్దిరాల, మద్దిరాల, గొలుసుకట్టు కాలువ.
కనుక ఈ ప్రస్తుతానికి మొన్న వచ్చిన ఫ్లడ్స్ ఏవైతున్నాయో వర్షాలకు ఈ కా ఈ ఈ కాలువ మీద దాదాపు నాలుగు దిక్కుల ఈ కట్టలు దిగిపోయినాయి. అయినా కూడా రైతులు కాపాడుకొని ఆ బస్తాలన్నీ ఇసుక నింపుకొని ఈ ఇటువంటి గల్లుబడ్డ కాడ కూడా వాళ్ళు కాపాడుకొని మళ్ళీ వరి వర్షాలు పారించుకుంటున్నారు. కనుక నేను ప్రభుత్వంతో మాట్లాడి, గౌరవనీయులు మా డి గారు కూడా ఇక్కడనే ఉన్నారు, నేను ఇరిగేషన్ మినిస్టర్ గారికి మాట్లాడి, ఇరిగేషన్ సి గారితో మాట్లాడి తప్పకుండా ఈ గండ్లు పూడ్చి ఈ కాలువను కూడా లైనింగ్ చేసే ఆరు కిలోమీటర్న్నర ఆరు కిలోమీటర్ లైనింగ్ చేయడానికి నేను ప్రయత్నం చేస్తాను కూడా. నేను ఈ గొట్టిపర్తి ప్రజానికానికి నేను ఒక్క గొట్టిపర్తే కాదు, దీని కింద ఎంత పారుగడు ఉందో, ఎన్ని గ్రామాలు ఉన్నాయో అన్ని గ్రామాలకు, ఎందుకంటే మద్రాల తర్వాత కుంటపల్లి ఈ ప్రాంతాలకు కూడా నీళ్ళు రావాలంటే కూడా ఎస్ఆర్ఎస్పి నీళ్ళు ఒక్కోసారి ఇబ్బంది అవుతుంది. కనుక ఇదే కనుక క్లియర్ చేసుకున్నట్టయితే ఆ చెరువులు ఇంతయి, అక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. కనుక నేను ఇలా ప్రత్యేకంగా ఈ గొట్టిపర్తి స్కూల్కు విజిటింగ్ కోసము, తర్వాత ఈ ఈ కేతిరెడ్డి ప్రాజెక్టు, కేతిరెడ్డి కాలువను విజిట్ చేయడానికి ప్రత్యేకంగా నేను పెట్టుకోవడం జరిగింది. ఎందుకంటే మొన్నటిదాకా వర్షాలు వచ్చి ఎక్కడెక్కడ తెగిపోయినాయి. నేను కూడా స్వయాన రైతును కాబట్టి ఈ నీళ్ళ అవసరం ఏందో, నీళ్ళ విలువేందో నాకు తెలుసు కాబట్టి ఇవాళ గొట్టిపర్తి రావడం జరిగింది. మన కళ్ళ ముందు ఈడ మన కళ్ళ ముందు అవపడుతుంది. ఈడ ఈ గండిపడ్డ దీనికి ఇటువంటి నాలుగు గన్లు పడ్డాయి. ఈ నాలుగు గన్లు కూడా పూడిపిస్తాం. ఆల్రెడీ మన ముఖ్యమంత్రి గారు, మన రే మన ఇరిగేషన్ మినిస్టర్ గారు షార్ట్ టెండర్ పెట్టి ఎక్కడైతే కాలువలు దిగినా ఇమీడియట్లీ పూర్తమని కూడా కలెక్టర్కి ఆర్డర్ ఉన్నది, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కూడా ఆర్డర్ ఉన్నది. కాబట్టి ఇది కాంగ్రెస్ గవర్నమెంటు, రైతులను కాపాడే గవర్నమెంటు, కష్టజీవులను కాపాడే గవర్నమెంటు. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా వచ్చిన తర్వాత మొన్న మొన్న వర్షాలు ఏమనుకున్నాం, దేవుడు కనుదరిసి బ్రహ్మాండమైన వర్షాలు పడ్డాయి. అతి తొందరలో ఇంకో విషయం కూడా చెప్తున్నా, అతి తొందరలో ఎస్ఆర్ఎస్పి నీళ్ళు కూడా రిలీజ్ కా విడుదల చేయబోతున్నాం. కనుక ఎక్కడైతే చెరువులు నీళ్ళయో ఆ చెరువులను కూడా నేను తొందరనే, ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు కనుక వదిలిపెడితే ఇగో ఇటువంటి కారణం పొరపాటు నీళ్ళు పడడానికి మొత్తం తెగిపోతాయి. అందుకోసం కొంత టైము వాళ్ళని వెనక గుంజినాక ఎస్ఆర్ఎస్పి నీళ్ళు కూడా వదిలిపెట్టి రైతాంగాన్ని ఆదుకునే బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వారు తీసుకున్న చొరవ ఇలా రైతాంగాన్ని కూడా గుండె నిండా నిబ్బరం వచ్చింది. ఈ తుంగతుర్తి నియోజకవర్గానికి రైతులను కూడా కాపాడుకునే బాధ్యత నాదని కూడా భరోసా ఇస్తా ఉన్నా. ఇక్కడ దాదాపు పదహారు పదిహేడు చెరువులు కుంటలు దిగినాయి. వాటిని కూడా తొందరలో నేను రిపేర్ చేయించే బాధ్యత తీసుకుంటా కూడా మనం చేస్తున్నా. ఇంకోటి సి గారికి ఫుల్ అధికారం ఇచ్చింది గవర్నమెంట్. షార్ట్ టెండర్ పెట్టి యాభై లక్షల వరకు నువ్వే చేయాలి, కోటి రూపాయల వరకు ఈఎన్సీ గారు చెప్పాలి, ఇరవై ఐదు లక్షల వరకు ఎస్సీ గారు చెప్పే అధికారం కూడా ఇలా గవర్నమెంట్ వాళ్ళకి అప్పచెప్పింది. కనుక ఇంకొక మాట, ఎలుగుపల్లి తర్వాత కేశవపురం ఈ మధ్యలో బ్రిడ్జ్ కట్టాలని నేను సి గారికి ఈ రోజు నాడు ప్రపోజ్ చేయడం జరిగింది. అది కూడా కట్టి అక్కడ రహదారి కూడా ఆ ఊరు ఊరు కనెక్ట్ చేసే బాధ్యత నేను తీసుకుంటున్నాను. తర్వాత ఇప్పుడు రావులపల్లి కాడ కూడా అక్కడ కుంట తెగింది, ఆడికి పోయి అక్కడ పరిశీలించి ఎక్కడెక్కడైతే ఈ ఇబ్బందులు ఉన్నాయో రైతాంగానికి, వ్యవసాయ రంగానికి ఈ కుంటలు తిరిగి కాలువలు దిగి ఎక్కడైతే ఉన్నాయో అన్ని కూడా తొందరలో పూర్తి చేసే బాధ్యత నేను తీసుకున్న తుంగతుర్తి నియోజకవర్గానికి ఆఫీసర్లందరినీ కూడా తీసుకొచ్చి నా నా బాధ్యతగా రైతాంగానికి కాపాడే బాధ్యత నాది. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నీటిపారుదల శాఖ మంత్రి, మన వెంకరెడ్డి గారు రోడ్లు వేసి సీతక్క అందరూ కూడా ఈ రోడ్లు, నీళ్లు, నిధులు అన్ని కూడా తీసుకొచ్చి ఈ నియోజకవర్గాన్ని దీన్ని రూపురేఖలు మార్చే బాధ్యత నేను తీసుకోవడం కూడా మనం చేస్తున్నాను. Thank you. నెల రోజుల కింద.
అటు ఇటు కాకుండా ఇలా పడుతుంది.